అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుతున్నాను ఒక పక్కన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా అమరావతికి మద్దతు పెరితారు వెంటనే రైతులందరూ భూములు ఇచ్చారు ముప్పై రెండు వేల ఎకరాల భూమి ఇచ్చారు మాస్టర్ ప్లాన్ తయారు చేశాం రోడ్ వేసాను సచివాలయం ఎట్టాలి అసెంబ్లీ ఎట్టాలి ఎస్ఆర్ఎండ్ విండ్ ఇలాంటి అనేక యూనివర్సిటీలు తీసుకొచ్చాం చంద్రబాబు నాయుడు ఆలోచన ఒకటే ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైన అవకాశం వచ్చింది ప్రపంచం మొత్తం ఆంధ్ర రాష్ట్ర వైపు చూసే విధంగా అమరావతి ఒక రాజధాని పెట్టాలని ప్రయాణం ప్రారంభించారు పెద్దలు చెప్తారు పెళ్లి చేసి చూడే ఇల్లు కట్టి చూడండి అలాంటి చంద్రబాబు నాయుడు ఒక రాజధాని కట్టి పన్ను ప్రారంభించడం కానీ రెండు వేల పంతొమ్మిది మూడు ఒక్క అవకాశం మన మాయా మాటలు ఉన్నాం అందరం మోసభయం ఏ ముఖ్యమంత్రి అయినా మొదటి నిర్ణయం ఒక అభివృద్ధి సంక్షేమంతో తీసుకుంటారు తల్లి అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు నెగల నిర్ణయం ప్రజా వేదిక కూల్చుతాను తల్లి మొదటి మేర ఆయన తీసుకున్న రెండు నిర్ణయం నేరు ముక్కలాట్లా అది మూడు రాజధాని తల్లి కర్నూలు ఒక ఎప్పుకోలే కర్నూలు లో పాదయాత్ర చేశావు కితి కదా అమరావతి సర్వనాశనం చేశారు విశాఖపట్నంలో కూడా ఒక్క పరిశ్రమ తీసుకురా విశాఖపట్నంలో ఒక పని తీసుకుంటాను అదేంటి తెలుసా ఒక్క వ్యక్తి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు నిండేదానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక పాలసీ కట్టి పెడతారు ఋషికొండ గుల్లు పెట్టి పెడతాను కూడా కేంద్ర ప్రభుత్వం వెళ్తే మీరు చట్టాలు ఇల్లంఘించారు రెండు వందల కోట్ల రూపాయలు పెమాల్టీ రూపాయలు పెడతారు అంటే ఎక్కడెత్తు బస్కే ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ పెట్టారు అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి చేసి ఖర్చు పెట్టింటే ఈ రోజు దూరం పెట్టే గురించి మనం మాట్లాడే పరిస్థితి ఉండదు కదా అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గం ఖర్చు పెట్టింటే నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గం ఖర్చు పెట్టి ఉంటే నిరుపేద కుటుంబాలు మిల్లు పెట్టించే పరిస్థితి అవన్నీ ఏం చేయాల ఒక్క పరిశ్రమ రాల గత ఐదు సంవత్సరాలు ఒక్క పరిశ్రమ రాలి ఒక్క ఉద్యోగాలు కల్పించలే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మన పిల్లలు హైదరాబాద్ బెంగళూరు చెన్నై గెలి పరిస్థితి వచ్చింది దయచేసి మీరు అందరం ఆలోచించాలి తనే ఈ ఎన్నికల కేంద్రం మన భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తు ఆధారపడి తను ఇన్ని తెలుసుకున్నా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి ఒక మేనిఫెస్టో రూపొందించాం దాంట్లో బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం మొదటి హామీ మొదటి హామీ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం మీరందరూ ఈ రోజు రూపాయ రూపాయలు జమ చేర్చి లక్షల అప్పుకోసం తిరుమల చదువుకుని బయటకు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి అందుకే మన ప్రాంతానికి మనం ఉద్యోగాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన అనేది మా లక్ష్యం అది చేసి తీరుతామని ఈ సభాలో అందరికీ మీ లోకేష్ ప్రాంతానికి వచ్చి గల ప్రధానమైన సమస్య డ్రైనేజ్ మన మురికినీళ్ళని తల్లి పంట పొలాల్లో వెళ్తుంటే వాళ్ళకి మనకి గౌరవ రైతులు గురించి నాకు చెప్పారు మాది సమస్య ఉందని దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి అది భూగర్భ డ్రైనేజ్ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటూ ఉంటాం రెండవది నీరు పక్కనే విష్ణు ఉంది ఆ నీరు నీరుని శుద్ధి చేసి ఆ నీరు మన ఇంటికి అందించవచ్చు గతంలో ప్రాజెక్టు ప్రారంభించాం ఈ ప్రభుత్వ ప్రాజెక్ట్ ఆపేసా సో మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే కృష్ణమ్మ జనాలు శుద్ధి చేసి ఆ నీరు మన గడపకు అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభానికి హామీ ఇస్తున్నాం మా మంగళగిరి నియోజకవర్గాన్ని విషయం ఒక యూనిట్ గా తీసుకోవాలి మన ప్రాంతాన్ని ఆ యూనిట్ అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి పార్క్ కానీ పిల్లలు ఆడుకునే ప్లే గ్రౌండ్ కానీ ఏర్పాటు చేయాలి ఒక మాస్టర్ ప్లాన్ మేము అయ్యగారు ఆ యూనిట్ మేరంతా జోన్ ను తీసుకుంటే పెద్ద పార్కులు ఏర్పాటు చేయగలుగుతారు సో ఒక పక్కన మంది ప్లాన్ ఉంది ఆ ప్లాన్ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం కాదు మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ ఆ వృత్తి మీద చాలా మంది ఆధారపడి ఉన్నారు వచ్చే ఐదు సంవత్సరాలు వాళ్ళు ఆదుకోబోతే చేనేత పరిశ్రమ ఎట్లయితే నేర్వేరే ఉందో అదే విధమైన స్వర్ణకాల పరిస్థితి కూడా కాబోతుంది ఒక ఆలోచనతో దక్షిణ భారతదేశానికి గోల్డ్ హబ్గా మంగళగిరి తీర్చిదిద్దాలని మేమందరూ వెళ్తున్నాం ఒక